మరి ఇక్కడ ముఖ్యంగా మనకి స్వాస్థ అనే టీడీఎఫ్ ఆర్గనైజేషన్స్ అన్నీ రెండు కలిపి మనకి ఇక్కడ ఈరోజు ఇంత మంచి ప్రోగ్రాం పెట్టడం చాలా thank you అండి మీ ఇద్దరికి కూడా. మరి మంచి ప్రోగ్రామ్ ఈరోజు వీళ్ళిద్దరు కలిసి కూడా చేయటం చాలా మనకి అదృష్టంగా భావించాలి. మరి ఇప్పుడు ఇక్కడ 2-3 రకాల క్యాన్సర్స్ అని వాళ్ళు డిస్క్రైబ్ చేయటం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, మనం అంటే మహిళలు ఇంట్లో అందరికీ చూస్తారు కానీ ఇంట్లో ఎవరికి బాగలేకపోయినా కానీ వీళ్ళకే బాగలేనట్టు ఫీల్ అవుతారు. కానీ మరి మనకు బాగలేనప్పుడు అనేది మనకు గుర్తించదు, గుర్తు రాదు కూడా. మరి మీరందరూ కూడా కాకపోతేనంటే కొంతమంది ఆడోళ్ళేమో అన్నీ ఇగ్నోర్ చేస్తారు, కొంతమందిరేమో కొంచెం గతగానే అదే అదే అని మెంటల్గా ఆలోచిస్తారు. సో అదనేది మేము రెండు రకాలుగా చూస్తూ ఉన్నాము. ఎందుకంటే మేము ఇప్పుడు హెల్త్ కేర్ ఇంపార్టెంట్గా చేయబట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ 35 ఇయర్స్ అయింది. కొంతమంది ఏంటంటే అసలు ఏదున్నా కానీ పట్టించుకోరు, కొంతమందిరేమో పట్టించుకొని లేని దానికి కూడా నాకున్నదేమో ఉన్నదేమో అని మనం మెంటల్గానే దాని గురించి ఆలోచించి జబ్బు కంటే కూడా మనకు మెంటల్గా ఆలోచించిందే మనకు ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. సో మీరు బ్యాలెన్స్ చేసుకొని మీరు లైక్ బ్రెస్ట్ ఎగ్జామ్ మాత్రము ఎవ్రీ మంత్లీ చేసుకొని ఏదున్నా కానీ మీరు డాక్టర్ని గైనకాలజిస్ట్ దగ్గర పోయి మీరు డాక్టర్ దగ్గర పోయి అడగండి, అడిగి తెలుసుకోండి. మీకై మీకు డయాగ్నోస్ చేసుకొని మీకై మీరు దాని గురించి వరి అవ్వకండి, మీకై మీరు దాని గురించి ట్రీట్మెంట్ తీసుకోకండి. మరి అలాగే మౌత్ క్యాన్సర్ అనేది మీ అందరికీ తెలిసింది. ఇక్కడ మన ఊళ్ళల్లో ఒక పొగాకు కానీ మరి గుటకాలు అనేది ఇప్పుడు మింగుతున్నారు. మరి గుటకాల వల్ల కూడా వస్తుంది. మరి అట్లాగనే మనకు వక్కలు బాగా తింటారు. సో వక్కలు కూడా ఒక్కోసారి వస్తుంది. మరి ఇప్పుడు మన తమలపాకుల్లో సున్నం ఎక్కువ వేస్తాము. సున్నం వల్ల కూడా మనకి ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే పొట్టలో గుడ్ బ్యాక్టీరియా బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటుంది. సో సున్నానికి గుడ్ బ్యాక్టీరియా వాష్ అవుట్ అయిపోతుంది. సో వీటన్నిటికి కూడా అంటే మనకి హ్యాబిట్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మౌత్ క్యాన్సర్ అనేదానికి ఇప్పుడు ఎన్నో రకాలుగా ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ నైట్ మీరు మార్నింగ్ కూడా మనం మార్నింగ్ ఎలా బ్రష్ చేసుకుంటాము, నైట్ కూడా మళ్ళీ మీరు బ్రష్ చేసుకొని తిన్నప్పుడల్లా అంటే నోట్లో నీళ్ళు పోసుకొని పుక్కిలిచ్చి ఊస్తే మనకు కొన్ని ప్రివెంటేషన్ తగ్గుతుంది. ఎందుకంటే మనకి ఇక్కడ వేరే దేశాల్లాగా 6 నెలలకు ఒకసారి డెంటిస్ట్ దగ్గర పోయి పళ్ళు క్లీన్ చేసుకోం కాబట్టి అవన్నీ అట్లే ఉండిపోతాయి. సో ఇప్పుడు ఇందాకలా ఈరన్నట్టుగా నోటమ్మటి చిగుళ్ళమ్మటి బ్లడ్, ఇప్పుడు మన చిగుళ్ళమ్మటి బ్లడ్ ఎట్లా వస్తుంది? బ్రష్ చేసుకోవడం వల్ల వస్తుంది. సో బ్రష్ చేసుకున్న బ్లడ్ వేరు, మనకి నోట్లో నుంచి ఏదైనా మౌత్ క్యాన్సర్ ఉన్న బ్లడ్ వేరు. సో ఈ రెండు మీరు గుర్తుంచుకోవాలి. చిగుళ్ళలో నుంచి రక్తం అనేది మీరు హార్డ్ బ్రష్ చేస్తే కూడా వస్తుంది. సో మీరు సాఫ్ట్ బ్రష్ వాడాలి. సో మరి ఇది సర్వైకల్ క్యాన్సర్ అని అంటారు. ఇప్పుడు మీరే ఇప్పుడు ప్లాస్టిక్స్లో అంతా your aim is to ఇక్కడ ఏమనుందంటే సర్వైకల్ క్యాన్సర్ ఫ్రీ చేస్తాము అని అన్నదండి. దానికి ఏంటంటే మన తెలంగాణ గవర్నమెంట్ కూడా మన చేతిలో ఉన్నాయే మనము పాటించాలి, మన చేతిలో లేని ఎన్నో ఉంటాయి. ఇప్పుడు మీరు స్టేజ్ 1 క్యాన్సర్, స్టేజ్ 2, స్టేజ్ 3, స్టేజ్ 4 అని ఉంటుంది. ఇప్పుడు చాలా వరకు కూడా మీరు ప్రివెంటివ్ క్యాన్సర్స్ కనుక అయితే మీరు ఇయర్లీనో ఇప్పుడు అబౌవ్ 40 ఇయర్స్ అయితే మనకి ఇక్కడ అమెరికాలో 40 ఇయర్స్ అయిన తర్వాత మెమగ్రామ్ అని చెప్తాము, మెమగ్రాము ఇయర్లీ అని చెప్తాము. ఇక్కడ మీకు అంత ఉండదు కాబట్టి మీకు ఎవ్రీ 2 ఇయర్స్ చేయించుకున్నా చాలు. 40 ఇయర్స్ అండ్ అబౌవ్ లేడీస్కి మెమగ్రామ్ అనేది ఎవ్రీ 2 ఇయర్స్ చేయించుకున్నా చాలు. సో ఇవన్నీ అనేది కూడా మళ్ళీ ప్యాప్స్మెర్, ఇప్పుడు మీ గైనకాలజిస్ట్ దగ్గర పోయి మీ లేడీ డాక్టర్, సో ఫుడ్లో అయినా కానీ చాలా తక్కువ సాల్ట్ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే మీకు బ్లడ్ ప్రెషర్ కూడా ఇప్పుడు ఆ థ్రోట్ క్యాన్సర్ కూడా ఉప్పు కూడా ఇంకొక కాజు. సో ఇవన్నీ కూడా మీరు చూసుకొని మీరు మరి పాటించి మరి మీరు కూడా ఒక ఫ్యామిలీలో మీరు ఒక లేడీస్ కూడా ఇప్పుడు మెన్ కూడా చెప్పేది అదే. ఇప్పుడు వైఫ్కి ఏదన్నా వస్తే కూడా మీకెంత తల్లగడుతుందో మీ వైఫ్కి ఏదన్నా వస్తే కూడా మీరు అదే శ్రద్ధగా తీసుకొని తన హాస్పిటల్లోనో ఎక్కడో డాక్టర్కో చూపించి ట్రీట్మెంట్ ఇవ్వాలి. మరి ఇక్కడ వచ్చిన అందరికీ కూడా నమస్కారాలండి. మరి ఇప్పుడు ఇక్కడ మనకి ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ట్రీట్మెంట్ చేయడానికి ముందుకు వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరు thank you
madam. ఇప్పుడు.